Hi friends, welcome to my channel. చూడండి, ఈరోజు బెంగాలీ chicken biryani అండి. బెంగాలీ స్టైల్లో chicken biryani ఎలా చేసుకుందాం చూద్దామండి. నేనైతే ముందుగా chicken శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఏమేమి యాడ్ చేయాలనేది చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ముందుగా అయితే మిర్చి వేసాను. మిర్చి వేసిన తర్వాత నేనైతే పెద్ద సైజు ఆనియన్స్ అండి, 3 ఆనియన్స్ తీసుకున్నాను. దాన్ని పేస్ట్ చేశాను. ఆ పేస్ట్ వేసుకుందాం. 2-3 తేజ్పత్తా వేసుకుందాం. ఒక చమ్మచ్ ధనియా పౌడర్, ఒక చమ్మచ్ అండి జీరా పౌడర్. చూడండి, అర్ధ చమ్మచ్ గరం మసాలా. చూడండి, ఒక అర్ధ చమ్మచ్ పసుపు, అర్ధ చమ్మచ్ చికెన్ మసాలా, ఈ రుచికి సరిపడంత సాల్ట్, కొద్దిగంత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, ఒక పెద్ద చమ్మచ్ కారం వేసుకుందాం. చూడండి, ఒక చిన్న కటోరీ పెరుగు వేసుకుందాం. ఆయిల్ వేసుకుందామండి. Biryani అంటే చాలా ఆయిల్ పడుతుంది. మంచిగా సరిపడ్డంత ఆయిల్ వేసుకుందాం. ఒకసారి మ్యాష్ చేసుకుందామండి, మొత్తం కలిపి పెట్టుకుందాం. చూడండి, ఒక పెద్ద సైజు టమాటా అయితే తీసుకున్నానండి. కొంచెం పుదీనా, కొంచెం ధనియా, కొత్తిమీర అండి వేసుకుని మరలా ఇంకొకసారి మ్యాష్ మొత్తం కలుపుకుందాం ఒకసారి. చూడండి, మంచిగా అయితే కలిపి పెట్టుకున్నానండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మ్యారినేట్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉంచుకుందాం. మసాలాలు అయితే మంచిగా chicken పడతాయండి. అప్పుడు టేస్ట్ అనేది చాలా మంచిగా వచ్చింది. ఈలోపు మనం ఒక పెద్ద సైజు 2 ఉల్లిపాయలు తీసుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి, 2 పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఫ్రై అయితే అయిపో వస్తుందండి. కొంచెం brown colour, golden brown colour వచ్చేదాకా వేపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొద్దిగా పాలు తీసుకున్నాను. పాలు తీసుకొని కేసరి అంటారు కదండి, కేసరి అయితే నేను పాలల్లో నానబెట్టుకుంటున్నానండి. దీనివల్ల టేస్ట్ అయితే చాలా మంచిగా వచ్చిందండి. అందుకే నేను కొంచెం నానబెట్టుకున్నాను. చూద్దామండి, మన ఆనియన్స్ అయితే ఆల్మోస్ట్ 19% అయితే అయిపోయాయండి. ఇంకా 10% ఫ్రై అయ్యేంత వరకు ఉంచుదాం. చూడండి ఫ్రెండ్స్, మనం రైస్ అయితే పెట్టేసుకున్నామండి, వాష్ చేసుకొని మంచిగా. ఇప్పుడు దీనిలోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాం, వేసుకుందాం. Biryani ఆకు 4 వేసుకున్నానండి. యాలక్కాయలు అండి, 4 యాలక్కాయలు వేసుకున్నాను. చిన్న ముక్కలండి చెక్క వేసుకున్నాను. చూడండి, లవంగాయలు, జాజి పువ్వ, చూడండి మిరియాలండి, ఒక 10 అలా మిరియాలు వేసుకున్నాను. యాలక్కాయ అండి, పెద్ద యాలక్కాయ ఒకటి వేసుకున్నాం. కొంచెం షాజీరా అండి, కొంచెం షాజీరా వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ముందుగా అయితే నేను ఒక కడాయి తీసుకున్నాను. దానిలో కొంచెం ముందుగా మన ఉల్లిపాయలు ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయలు నూనె వేసాను. చూడండి, నమక్ మీరు ఎంత అయితే నమక్ తింటారో సాల్ట్ అండి, అంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అండి, ఆయిల్ కూడా వేసుకున్నాం కొంచెం. చూడండి, మనం ముందుగా కలిపెట్టుకున్న chicken అండి. చూడండి ఫ్రెండ్స్, chicken అయితే మంచిగా తయారైపోయిందండి. ఇప్పుడు మనం రైస్ అయిందో లేదో చూద్దామండి. చూడండి, ఆల్మోస్ట్ రైస్ కూడా అయిపోయిందండి. ఆల్మోస్ట్ చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి రైస్ అయితే. మనం ఇప్పుడు ఎలా మిక్స్ చేసుకోవాలనేది చూద్దాం. చూడండి, మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, దానిలో ఎలా మిక్స్ చేయాలో చూద్దామండి. చూడండి, chicken అయితే కొంచెం వేసేసుకున్నానండి. ఆ తర్వాత కొంచెం రైస్ అనేది వేసుకుందాం. చూడండి, రైస్ అయితే వేసుకున్నామండి. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందామండి. తర్వాత కొంచెం ధనియా, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందామండి. అలాగే చూడండి, ముందుగా మనం కేసర్ పాలలో నానబెట్టుకున్నాం కదండి, అవి కొంచెం యాడ్ చేసుకుందాం. కొంచెం biryani మసాలాని యాడ్ చేసుకుందామండి. ఇలా వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ అనేది వస్తుందండి. చూడండి, దీన్ని కెవడా జిల్లా అని అంటారండి. దీన్ని కొంచెం యాడ్ చేసుకుందాం. ఇది వేయటం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుందండి. చూడండి, ఇంకొక లేయర్ వేసుకుందామండి. chicken అనేది మరలా పైన వేసుకుందాం. చూడండి, chicken అయితే మరలా వేసేసుకున్నామండి. పైన మరలా కొంచెం రైస్ అనేది వేసుకుందాం. చూడండి, మరలా సేమ్ ప్రాసెస్ అండి. ఈ కెవడా జెల్ అనేది వేసుకున్నాం. దాని తర్వాత కొంచెం ధనియా పత్తా అండి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుందాం. పోయిన ఆనియన్ అంతా వేసేసుకుందామండి.
ఈ కేసరి కూడా అండి, కేసరి పాలు ఇవి కూడా యాడ్ చేసేసుకున్నాం. అలాగే కొంచెం Biryani Masala, మరలా కొంచెం Biryani Masala యాడ్ చేసుకున్నామండి. చూడండి, ఆల్మోస్ట్ అయితే biryani దగ్గరకు వచ్చేసిందండి. దీనిపైన మనం ఒక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే కొంచెం ఆ నీరంతా ఇనికే వరకు ఉంచుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయితే chicken అయిపోయిందండి biryani. నేను కొంచెం కలర్ని యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన biryani అయితే తయారైపోయిందండి. ఒకసారి మొత్తం కలుపుకుందాం.